నా ప్రియమైన మంగళగిరి ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అంతేకాకుండా ఇక్కడ ఎంతో మంది మహిళలు చూసినారు చూశాను మీరందరూ చాలా ఉత్సాహంగా ఈ చూసా చూడడానికి వచ్చారు ఇక్కడున్న మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు కూడా శివరాత్రి వేడుకలు మరియు మహిళా దినోత్సవం ఒకటే రోజు జరుపుకోవటం చాలా గొప్ప విషయం ఎందుకంటే శివుడు శివుడు మహిళలకి చాలా ప్రాధాన్యత ఇచ్చే దేవుడు మనం చూసుకుంటే శివుడు పార్వతీ దేవిని కూడా తనతో చాలా సమానంగా చూసుకుంటారు అదే కాకుండా శివ పార్వతులు ఒకటే అయ్యారు అందుకే శివరాత్రి మరియు మహిళా దినోత్సవం ఒకటే రోజు జరుపుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది అది కూడా మన మంగళగిరిలో మన లోకేష్ గారి మంగళగిరిలో జరుపుకోవటం ఈ పవిత్రమైన దినమున మన శివ పార్వతుల పవిత్రమైన నృత్య ప్రదర్శన చూడటం నిన్న అదృష్టంగా భావిస్తున్నాను మన అందరి అదృష్టంగా భావిస్తున్నాను అదే కాకుండా సుమిత్ర గారు చెప్పారు మన భారతదేశపు సంస్కృతి ఎంతో గొప్పది ఎంతో ఎంతో బలమైనది కానీ రోజు రోజుకి చాలా మంది మన సంస్కృతి గురించి మన కళల గురించి మర్చిపోతూ పోతున్నారు నేను చాలా అదృష్టవంతురాలుగా పెరిగాను నేను చిన్నప్పుడు నాన్నగారితో పాటు తాత నా మా తాతగారు మీ అందరి అన్నగారు నందమూరి తారక రామారావు గారి సినిమాలు చూస్తూ మన సంస్కృతి గురించి మన పౌరాణికాల గురించి ఎంతో కొంచెం కొంత నేర్చుకున్నాను కానీ కొన్ని సంవత్సరాల్లో మన పిల్లలకి మన మనవాళ్ళకి మన సంస్కృతి గురించి మన కళల గురించి ఎంత తెలుస్తుందో నాకే తెలీదు నాకు చాలా భయం వేస్తుంది ఈ నేపథ్యంలో పరంపరా ఫౌండేషన్ వాళ్ళు మన సంస్కృతిని రక్షించడానికి చాలా కృషి చేస్తున్నారు వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి వేరే ప్రోగ్రామ్స్ క్యాన్సిల్ చేసుకుని మన మంగళగిరిలో శివరు శివరాత్రి స్థలానికి నాకు నా ధన్యవాదములు అదే కాకుండా త్రికాయ ఫౌండేషన్ వారు ఇంత బిజీగా ఉన్నా కూడా వాళ్ళ సూపర్ డాన్సెస్ తో వాళ్ళ పర్ఫార్మెన్స్ లో వాళ్ళ శివపార్వతుల రోల్స్ ని ఎలా జీవించారు మీరే చూశారు వాళ్ళు ఇక్కడ వచ్చినందుకు ఇంత బాగా పర్ఫామ్ చేసినందుకు అదే కాకుండా ఈ ఎక్సలెంట్ స్టేజ్ లైటింగ్ అన్నిటినీ సెటప్ చేసిన ఆర్గనైజర్స్ అందరికీ నా కృతజ్ఞతలు మరొకసారి నా మంగళగిరి కుటుంబ సభ్యులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలుసుకుంటూ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను నమస్కారం